చిరు అగ్రిటెక్కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి KNM 1638 అండి. ఇది తుఫాన్లో 3 రోజులు నీళ్ళల్లో ఉంది ఫ్రెండ్స్. రైతు 27 రోజులకి నాటేసాడండి. వేసిన 10 రోజులకి తుఫాన్ అయిపోయిన తర్వాత వారానికి ఎన్నులు చిన్న చిన్నవి వచ్చేసినాయి ఫ్రెండ్స్. రైతు 20 ఎకరాలు నాటేసాడండి. నేను కౌలు కట్టలేను, నా వల్ల కాదని భయపడి మనల్ని సంప్రదించాడండి. తర్వాత రైతుకి కొన్ని సూచనలు, కొన్ని ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్, కొన్ని న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ అన్నీ మేము సలహాలు వన్ బై వన్ ఇచ్చామండి. తర్వాత ఇప్పటికి 90 రోజులు అయింది ఫ్రెండ్స్. ఏ విధంగా ఉందో చూడండి. రైతు ఈరోజు పొలానికి తీసుకోపోయి దండం పెట్టాడండి చిరు అగ్రిటెక్స్ వారికి. ఎందుకనంటే వదిలేద్దామనుకున్న పొలాన్ని మళ్ళీ 40 నుండి 50 బస్తాలు వచ్చే ఆస్కారాలు కనపడుతున్నాయండి. మమ్మల్ని మళ్ళీ నిలబెట్టారండి అని మమ్మల్ని పొగడ్తలతో కొన్ని ప్రశంసలు చెప్పాడండి. ఎనీవే, KNM 1638 వర్షానికి చిన్న చిన్న ఎన్నులు తీసినా ఏ విధంగా వరి కమ్మేసిందో చూడండి ఫ్రెండ్స్. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, వాతావరణం ప్రాబ్లమే కానీ వరి వెరైటీ నెంబర్ 1 అండి. ఎందుకనంటే ఒక్కొక్క దుబ్బకి మరలా 30, 35, యావరేజ్గా 40 పిలకలు కూడా ఒక్కో దగ్గర ఉన్నాయండి. 10 రోజులు ఎండ కాసింది ఫ్రెండ్స్. పొలము ఆటోమేటిక్గా వేసిన ఫెర్టిలైజర్కి, స్ప్రేయింగ్ చేసిన న్యూట్రియంట్స్కి రికవర్ అయిపోయిందండి. ఎన్నులు పాలు పోసుకుని ఎర్రబడిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మరొక వీడియో తీస్తామండి. ఈ విధంగా చాలా దగ్గర చాలా ఏరియాలో రైతులకి ఎన్నులు వచ్చినాయని చాలా బాధపడుతున్నారని. Don't worry, పొలము రికవర్ అవుతున్నాయని చాలా ఫోన్లు కూడా వస్తున్నాయండి. Thank you, జై హింద్. విత్తనం ట్రబుల్ కాదండి, ఈ సంవత్సరం వాతావరణం ట్రబుల్ అండి. బీపీటీ కూడా చిన్న చిన్న ఎన్నులు, అదేవిధంగా అన్ని వెరైటీలు కూడా పెద్ద దిగుబడి వచ్చే ఆస్కారాలుగా లేవండి. Thank you, జై హింద్.